హలో అండి, ఈరోజు cabbage pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్టుగా ఆ ఐటమ్స్ కావాలండి. సో ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు అండి ఇది. నెక్స్ట్ వెంటనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 2 చిన్న ఎండు కొబ్బరి ముక్కలు వేసేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక 4 ఎండుమిర్చిను 4 పచ్చిమిర్చి తుంపేసుకున్నానండి. అవి కూడా వేగిపోయాక మిక్సింగ్ బౌల్లోకి, మిక్సీ జార్లోకి తీసేసుకున్నామండి. ఇవి తీసేసుకొని అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేసేసేయండి. ఈ క్యాబేజీ ఒక 3/4 కిలో ఉంటుందండి. 3/4 కిలోలో నేను హాఫ్ పార్ట్ తీసుకున్నాను. సో ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఆయిల్ కొంచెం ఆయిలే సరిపోతుంది, నేను కొంచెం వాటర్ కూడా వేసానండి. సో ఇట్లా జస్ట్ ఒక కొంచెం వాటర్ సరిపోతుంది. బాగా మగ్గనిచ్చాను వాటర్లో, టేస్ట్ బాగా వస్తుంది మగ్గితే బాగా. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇట్లా బాగా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు కొంచెం మగ్గింది, జస్ట్ ఒకసారి ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి కొంచెం వేగనిద్దాము. చాలా బాగుంటుందండి ఇది, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. క్యాబేజీ ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇట్లా డిఫరెంట్గా బాగుంటుంది. సో ఇట్లా మధ్య మధ్యలో తీస్తూ చూసుకుంటూ, సో ఇప్పుడు ఒకసారి మగ్గిపోయినట్టుందండి, ముక్క చూసుకున్నాము, మగ్గిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇందాక మనం మిక్సీ జార్లో తీసి పెట్టుకున్నాం కదా, అందులోనే చింతపండు, కొంచెం జీలకర్రను, 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసి దీన్ని మంచిగా మిక్సీ పెట్టేసుకున్నాము. చింతపండు నానబెట్టిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి వేసేసి కొంచెం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ వేసేసేయండి. చూసారు కదా, అట్లా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి క్యాబేజీ, అది కూడా వేసేసేయండి. వాటరే అవసరం లేదండి, జస్ట్ ఆ కొంచెం వాటరే సరిపోతాయి. ఇట్లా గట్టిగా మిక్సీ వేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Thank you.